కర్నూలు, తమిళనాడు నాగపట్నంలో జరిగే ఆల్ ఇండియా కిసాన్ జాతీయ మహాసభలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై జాతీయ వ్యాప్తంగా చర్చ జరగబోతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న తీరుపై రైతు తిరుగుబాటు రాబోతుందని అన్నారు సిపిఐ రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు ఈశ్వరయ్య. రాయలసీమ రైతుల ఆత్మహత్యలు నివారించాలని, పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయాలని తమ డిమాండ్ జాతీయ స్థాయిలో వినిపిస్తామని సిపిఐ రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు ఈశ్వరయ్య తెలిపారు.
జాతీయ మహాసభలు ఈ నెల 15, 16, 17, 18 తారీఖుల్లో తమిళనాడు రాష్ట్రం నాగపట్నంలో జరగబోతూ ఉన్నాయి. ఈ సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో రైతాంగం ఆయా రాష్ట్రాల్లో ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన ఆ సమస్యల పరిష్కారం కోసం స్థానికంగా ఉద్యమాలు రూపకల్పన చేయడంతో పాటు దేశవ్యాప్తంగా రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన చర్చించి లక్షలాది మంది రైతుల యొక్క మెదళ్లను అందులో భాగస్వాములు చేసి దరిమిలా నాగపట్నంలో జరిగేటువంటి జాతీయ మహాసభల్లో భవిష్యత్ పోరాట కార్యక్రమాన్ని రూపొందించిన నేపథ్యంతో ఈ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. నిన్న విజయవాడ కేంద్రంగా జరిగింది, ఈరోజు కర్నూలులో జరిగింది, అదేవిధంగా 8వ తారీఖు అనంతపురంలో జరుగుతూ ఉంది. ఒక్కొక్క ప్రాంతంలో ఆయా ప్రాంతాల్లో ఆయా రీజన్స్లో ఉన్నటువంటి సమస్యలపైన ఇక్కడ రైతాంగం చర్చించబోతుంది. ఇక్కడ జరిగినటువంటి రైతాంగ సదస్సులో రాయలసీమలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు, వాటి స్థితిగతులు, అదేవిధంగా రైతాంగం ఆరుగాలం కష్టపడి చెమటోడ్చి పనిచేసినప్పటికి కూడా రైతుకు ఎలాంటి గ్యారెంటీ లేనటువంటి బతుకులు ఈరోజు తయారవుతూ ఉన్నాయి. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో ఈ 9 మాసాల కాలంలో దాదాపు 186 మంది రైతులు, కౌలు రైతులు, అదేవిధంగా ఇతరేతర రైతులు 186 మంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి. ఇంకా అమాయక జనం ఉన్నారు కాబట్టి మీ ఆటలు సాగుతూ ఉన్నాయి. ఇక మీదట సాగడానికి అవకాశం లేదు. ఈ ప్రాంత రైతాంగం కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా.